భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ని అవమానించిన అమిత్ షా తక్షణమే క్షమాపణ చెప్పాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ డిమాండ్ చేశారు. గురువారం కొత్తపేటలోని మల్లెలింగ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జంగాల మాట్లాడారు. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ శతవార్షికోత్సవం సందర్భంగా డిసెంబర్ 26 నుంచి 30 తేదీ వరకు జిల్లా వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో సభలు, సమావేశాలు చేపడుతున్నట్లు తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. నగర కార్యదర్శి కోట మాల్యాద్రి తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ రోజున దేశవ్యాప్తంగా అమిత్ షా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యల్ని సిపిఐగా ఖండిస్తూ ఉన్నాం. అమిత్ షా మాట్లాడిన మాటలు ప్రపంచవ్యాప్తంగా తీవ్రమైనటువంటి నిరసన జ్వాలలు ఎగిసిపడతా ఉన్నాయి. తక్షణమే అమిత్ షా పార్లమెంటు సభ్యత్వాన్ని రద్దు చేయాలి. ఆ వైపున స్పీకర్ గారు, కేంద్ర ప్రభుత్వం చర్య తీసుకోవాలని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించి 100 సంవత్సరాలు ఈ నెల 26వ తేదీకి పూర్తవుతున్న సందర్భంగా సిపిఐ శతవార్షికోత్సవాల సభలు, సమావేశాలు, పతాకావిష్కరణలు జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. దున్నేవాడికే భూమి, అలాగే నివేశన స్థలాలు, బ్యాంకుల జాతీయకరణ, Telangana సాయుధ పోరాటం, భారతదేశంలో లౌకిక వ్యవస్థను పటిష్టవంతం చేయటానికి, దేశంలో ప్రజాస్వామ్య రక్షణ కోసం భారతదేశ స్వాతంత్రోద్యమంలో వీరోచితమైనటువంటి పాత్ర నిర్వహించినటువంటి సువర్ణాక్షరాల చరిత్ర కలిగినటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ శతవార్షికోత్సవాల సందర్భంగా 26వ తేదీ నుండి 30వ తేదీ వరకు జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో బహిరంగ సభలు, ప్రదర్శనలు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఆనాటి నుంచి ఈనాటి వరకు 75 సంవత్సరాలు నిండినటువంటి సిపిఐ జెండా పట్టుకొని ఆనాటి నుంచి ఈనాటి వరకు ప్రయాణం చేసినటువంటి పార్టీ కార్యకర్తలకి, నాయకులకి సన్మాన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉన్నాం.